శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. ఈరోజు ఈ వీడియోలో కుంభరాశి వారి సంపూర్ణ జాతకం, వారి యొక్క జీవిత రహస్యాలు, కుంభరాశి వారికి సరిపడే ఉద్యోగ వ్యాపారాలు, కుంభరాశి వారి సంతానం ఏ విధంగా ఉంటారు, కుంభరాశి వారి ఆలోచన సరళి, జీవన శైలి, వారి యొక్క భక్తి భావం, కుంభరాశి వారికి ఏ పీరియడ్లో ఏ సంవత్సరంలో ఆస్తి యోగం కలుగుతుంది, అదేవిధంగా కుంభరాశి వారికి సంబంధించి ఘాతవారం, ఘాత తిథి, ఘాత నక్షత్రాలు ఏమిటి, కుంభరాశి వారికి పనికి వచ్చే అదృష్ట సంఖ్యలు, రంగులు, ఇవన్నీ కూడా చర్చించుకుందామండి. అదేవిధంగా రెమెడీస్ కూడా చక్కగా చూద్దాం. సో చివరిదాకా చూడగలరు, నచ్చితే లైక్ చేయగలరు, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. కుంభరాశి, కుంభరాశికి అధిపతి శనైశ్వరుడు. కుంభరాశిలో ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిష నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు, అంటే మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క సహజ లక్షణాలు సో అన్నీ కూడా వర్తిస్తాయి. కుంభరాశికి అధిపతి శని అన్నాం కదా, మకరానికి కూడా అధిపతి శని. డిఫరెన్స్ ఏంటి, తేడా ఏంటంటే మకర రాశి స్వస్థానం అయితే కుంభరాశి మూల త్రికోణం అవుతుందండి. సహజంగా ఏంటంటే స్వస్థానం, మిత్రస్థానం, ఉచ్చస్థానం అంటే బలమైన స్థానం, నీచ స్థానం అంటే అధమ స్థానం, బలహీన స్థానము, శత్రుక్షేత్రం ఇలా ఉంటాయండి. సో మకరము స్వస్థానం అవుతుంది, కుంభరాశి మూల త్రికోణం మకరం కంటే కాస్త బలమే అని చెప్పాలండి. సో అలాంటిది కుంభరాశి. మరి వీరు ఎలా ఉంటారంటే కాస్త గుండ్రటి ఫేస్ కావచ్చు, మంచి ముఖ వర్చస్సు కలిగి ఉంటారండి ఈ యొక్క కుంభరాశి వారు. కుంభం అనగానే మనకు గుర్తు వచ్చేది ధారాళంగా కుంటతో నీళ్లు పోస్తూ ఉండే విధంగా మనకు ఒక సింబల్ కనపడుతుంది ఒక వ్యక్తి అంటే ఏంటంటే సో ధారాళంగా ఇస్తారు, ధారాళంగా తీసుకుంటారు. They are very broad mind people అండి. సో ఇలాంటి లక్షణాలు ఎవరికి ఉంటాయంటే వ్యాపారస్తులకి సహజంగా ఎక్కువగా ఉంటాయి. అంటే కుంభరాశి వారు ప్రతి వారు ఆ వ్యాపారస్తులని కాదండి, అలాంటి యాటిట్యూడ్, అలాంటి లక్షణం ఉంటుందని చెప్పడం కోసం. సో తెలివైన వారు కూడా అండి, ఎందుకంటే ఇది వాయుతత్వ రాశి కాబట్టి, వాయువు అంటే ఎయిరీ నేచర్ కాబట్టి ఏంటంటే ఫాస్ట్గా ఆలోచించగలుగుతారు, తెలివైన వారు, ఎదుటి వారితో చక్కగా మాట్లాడగలుగుతారు. ద్వితీయం అంటే వాక్కు, తీసుకున్న ఫుడ్, సో స్వీట్స్ కూడా బాగానే ఇష్టపడతారు, మంచి ఫుడ్, భోజన ప్రియులు కూడా అని చెప్పాలి. వీరేంటంటే వీరికి భక్తి భావం కూడా మెండుగానే ఉంటుందండి. సో ఆధ్యాత్మికత ఉంటుంది, ఫిలసాఫికల్ థాట్స్ ఉంటాయి. సో కాస్త ధనం సంపాదించగానే సేవాభావం కూడా మొదలవుతుంది, సర్వీస్ కూడా చేస్తారు అని చెప్పవచ్చు. సహజంగా చూస్తే కుంభరాశిలో బాలీవుడ్లో రాజ్ కుమార్ గారు అయితేనేమి, సుశీల్ కుమార్ షిండే ఈ పొలిటికల్ రంగంలో అయితేనేమి, సో క్రికెట్లో రవిశాస్త్రి గారు, ఇలాంటి వారు ఎంతోమంది ఈ యొక్క కుంభరాశికి చెందిన వారేనండి. వీరేంటంటే వీరు కాస్త ఇంట్యూషన్ పవర్ కూడా కలిగి ఉంటారు. సో కుంభరాశి వారికి వాయుతత్వ రాశి, పంచమాధిపతి బుధుడు అవుతాడు, అష్టమాధిపతి కూడా బుధుడు అవుతారు కాబట్టి, ద్వితీయం వాక్కు స్థానాధిపతి గురుడు అవుతారు కాబట్టి ఎక్కువగా వీరు రీసెర్చ్, సంఖ్యాశాస్త్రము, జ్యోతిష్యము, రేకి ఇలాంటివి కూడా నేర్చుకోవాలనే తపన వాటిలో కాస్త అనుకూలత ఎక్కువగా ఉంటుంది. కుంభరాశి వారు ఎంత ఓపెన్ మైండెడో అంతే కాస్త బద్ధకం కూడా కలిగి ఉంటారండి. వర్క్లో ఇన్వాల్వ్ అవ్వటానికి కాస్త టైం పడుతుంది, కానీ చక్కగా పనిచేస్తారు. వీరేంటంటే ఎదుటివారు, ఫర్ ఎగ్జాంపుల్ వీరు టీంలో ఉన్నారంటే, టీంలో కొంచెం పై స్థాయిలో ఉన్నారంటే టీంలో సభ్యులతో ఎక్కువగా పని తీయించుకోవాలని, పని చేయించుకోవాలని, అవుట్పుట్ తీసుకోవాలనే భావన బాగా కలిగి ఉంటారండి. ఒకవేళ తన సహోద్యోగులు కలిసి ఉన్నారనుకోండి, వీరు వర్క్లో ఇన్వాల్వ్ తక్కువ అవుతూ సో కాస్త తెలివిగా బిహేవ్ చేస్తూ ఉంటారు. అలాంటి లక్షణాలు కలిగిన వారు వీరేంటంటే దైవం అంటే ఆసక్తి ఉంటుంది, భయం కూడా కలిగి ఉంటుందండి. కాబట్టి ఏంటంటే వీరు ఓవర్ థింకింగ్ కూడా చేస్తారండి కొన్నిసార్లు. వాయుతత్వం కదా, ఫాస్ట్ థింకింగ్ ఉంటుంది. ఓవర్ థింకింగ్ వల్ల ఏంటంటే అప్పుడప్పుడు ఒత్తిడి కూడా గురవుతూ ఉంటారని చెప్పాలి. సో అదేవిధంగా దీర్ఘ ఆలోచన పనులు. సో కాబట్టి ఏంటంటే స్ట్రెస్ గురి కావడం వల్ల కొన్నిసార్లు కొన్నిసార్లు హెడేక్ లాంటిది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుంభరాశి వారు గొప్ప వ్యక్తులతో వ్యవహరిస్తారండి. అంటే సొసైటీలో ఉన్న మంచి మంచి వ్యక్తులతోటి, ఉన్నత స్థాయిలో ఉన్న వారితోటి ఎక్కువగా బాగా దూచుకోపోగలుగుతారు. అలాంటి తత్వం కలిగి ఉంటారు. వీళ్ళు అప్పుడప్పుడు సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి చిన్న చిన్న అబద్ధాలు కూడా చెప్తూ ఉంటారండి. సో ఏదో లైఫ్ థ్రెట్ అయ్యేది విధంగానే కాదు, కానీ చిన్న చిన్న సమయాన్ని సందర్భంగా చేస్తూ ఉంటారు. అదేవిధంగా వీరికి రహస్యాలు తెలుసుకోవడానికి కూడా ఆసక్తి బాగా చూపుతారని చెప్పవచ్చు. వీరేంటంటే మంచి వాహనము, మంచి ఇల్లు కలిగి ఉంటారు. ఎందుకు అని అంటే చతుర్థ స్థానం, నాలుగవ స్థానం అంటే ఇల్లు, మదర్, హ్యాపీనెస్. కాబట్టి నాలుగవ స్థానానికి శుక్రుడే అధిపతి వహిస్తారు. అదేవిధంగా తొమ్మిదవ స్థానానికి కూడా శుక్రుడే ఆధిపత్యం వహిస్తారు. కాబట్టి మంచి ఉన్నతుల ఇల్లు శుభ్రంగా పెట్టుకోవడం, అందంగా ఉంచుకోవడం, నీట్గా ఉంచుకోవడం ఇలాంటి లక్షణాలు కనపడుతూ ఉంటాయి. కుంభరాశి వారికి మొదటి సంతానం విషయంలో చిన్నపాటి సమస్యలు లేట్గా కావటము, లేదంటే వారి చదువు విషయంలో కావచ్చు, వివాహ విషయంలో కావచ్చు, లేట్ అవుతుందన్న భావన కానీ ఏదైనా సరే మమకారం ఎక్కువ కావటం వల్ల సో కొంచెం ఒత్తిడికి గురవుతారు. కుంభరాశి వారికి ఏంటంటే సంతానంతో అటాచ్మెంట్ బాగా ఉంటుందండి. వీరు సంతానం కూడా బాగా సెటిల్ అవుతారని చెప్పాలి. జీవిత భాగస్వామి విషయంలో వీరు కుంభరాశి వారు స్త్రీలైనా పురుషులైనా వీరి జీవిత భాగస్వామి అమితమైన ప్రేమ చూపిస్తూ ఉంటారు. అదేవిధంగా ఇంటర్ రిటర్న్లో కూడా వాళ్ళు ఏంటంటే ఎక్కువగా జీవిత భాగస్వామి నుంచి ప్రేమను ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. కానీ అటువైపు నుంచి వారి యొక్క బిజీ కావచ్చు, ఏదైనా సరే ఇంత సేమ్ రిటర్న్లో వారు ప్రేమను పొందలేకపోతున్నామే, వారి నుండి మేము మనం ప్రేమ పంచినా కూడా పొందలేకపోతున్నాం అనే భావన ఎప్పుడు కూడా సహజంగా కుంభరాశి వారిలో ఉంటుంది. ఇది పర్టికులర్గా లైఫ్ పార్ట్నర్ విషయంలో కనపడుతూ ఉంటుందండి. కుంభరాశి వారు ఏ మూడు రాసుల వారితోటి ఫ్రెండ్షిప్ ఎక్కువగా ఉంటుంది, ఈజీగా ఇమడగలుగుతారు, కలిసిపోతారు. అంటే ముఖ్యంగా ఏంటంటే వీరు వృషభ రాశి వారితోటి, తులారాశి వారితోటి, కాస్త మిథున రాశి వారితోటి, ఈ మూడు రాశుల వారితోటి చాలా క్లోజ్గా ఉంటారు. వీరి ఫీలింగ్స్ కానీ వీళ్ళ భావనలు కానీ త్వరగా బాగా షేర్ చేసుకుంటారు అని చెప్పవచ్చండి. మరి కుంభరాశి వారికి ఏ వయసులో ఆస్తి యోగం కలుగుతుంది అంటే వారు ఇల్లు కొనుక్కోవటం కావచ్చు, ఫ్లాట్ కావచ్చు, ప్లాట్ కావచ్చు, ఏదైనా సరే ఎక్కువగా అధికంగా అక్వైర్ అయ్యేది మాత్రం వారికి ముప్పై ఒక్క సంవత్సరం వచ్చినప్పటి నుండి ముప్పై ఏడు సంవత్సరాల లోపల అధికంగా కొనే అవకాశం ఉందండి. మరి కొంతమంది కామెంట్లో పెడుతూ ఉంటారు, అంటే తర్వాత లేదా ముందు లేదా అలా అని కాదండి. సో ఇది అన్నీ కూడాను జన్మ రాశిని అనుసరించి, మీ యొక్క జన్మ జాతకం అనుసరించి లగ్నం నుండి చతుర్థ స్థానం బలంగా ఉందనుకోండి, ఏ ఫార్టీ తర్వాత ఫార్టీ ఇయర్స్ తర్వాత వచ్చిందనుకోండి, అప్పుడు కూడా మీకు ప్రాపర్టీస్ అక్వైర్ అయ్యే అవకాశం ఉంటుందండి. లేదు అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఆఫ్ ఏజ్లో వచ్చిందనుకోండి, బలంగా ఉందనుకోండి ఆ యొక్క స్థానము, లేకుంటే ఆ చతుర్థ స్థానంలో ఉన్నటువంటి యొక్క గ్రహాలు బలంగా ఉన్నాయనుకోండి, అప్పుడు కూడా మీరు పొందే అవకాశం చాలా బలంగా ఉంటుందండి. మరి కుంభరాశి వారు ఏ ఏ వృత్తుల్లో బాగా రాణించగలుగుతారు అంటే సహజంగా టెక్నికల్ టెక్నికల్ విద్య, ఇంజనీర్లు గాను, దశమ స్థానము ఈ యొక్క కుజుడు అవుతారండి. కొంతమంది డాక్టర్స్గా కూడా ఉంటారు, సర్జన్గా కూడా ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా అకౌంట్స్, ఫైనాన్స్, మెకానికల్ రంగంలో కూడాను బాగా, business రంగంలో కూడా బాగా రాణించగలుగుతారు అని చెప్పాలి. మరి రెమెడీస్ పరంగా చూసుకుంటే ఏ పరిహారం చేసుకుంటే, ఏ దేవతార్చన చేసుకుంటే బాగుంటుందని అంటే, సో సహజంగా పంచమ నవమాధిపతులకి చేసుకుంటే చాలా మంచిది. పంచమాధిపతి బుధుడు అవుతారు, నవమాధిపతి శుక్రుడు అవుతారండి. సో బుధగ్రహానికి అధిదేవత విష్ణుమూర్తి, తొమ్మిదవ స్థానానికి అధిపతి శుక్రుడు, శుక్రగ్రహానికి అధిదేవత లక్ష్మీ అమ్మవారు. కాబట్టి విష్ణుమూర్తి, లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవడం వల్ల అన్ని రకంగా ఆలోచన విధంగా కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ పరంగా కావచ్చు, సంతాన పరంగా కావచ్చు, అన్నిటి పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది చెప్పాలి. అదేవిధంగా సో మీకు ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ కూడా ఎప్పుడన్నా మీరు తెలివిగా చేసే కొంతమంది పెట్టుబడులు ఉంటాయండి, stock market ఇలాంటి వాటిలో కలిసి వస్తాయి. ఏది మీ యొక్క జాతకంలో కనుక బుధుడు బలంగా ఉంటే ఈజీ మనీ కూడా సంపాదించే అవకాశం చాలా బలంగా ఉంటుంది. వీరు వృత్తిపరంగా కూడా కాస్త ప్రయాణాలు కూడా చేసే అవకాశం బలంగా ఉంటుంది. వ్యాపార పరంగా చూసుకుంటే వీరి సమాజంలో కొంత అంటే పబ్లిక్లో కానీ సొసైటీలో కానీ పొలిటికల్ రంగంలో కావచ్చు, భూముల కొనుగోలు, అమ్మకాలు, కొంతమంది ఆటోమొబైల్ ఇండస్ట్రీ, మెడికల్ షాప్స్, కిరాణా, బట్టలు ఇలాంటి వాటిలో కూడా అధికంగా రాణిస్తూ ఉంటారండి. మరి కుంభరాశి వారికి పనికి వచ్చే సంఖ్యలు ఫేవరబుల్ నెంబర్స్ ఏంటంటే వీరికి ఐదు మరియు ఆరవ సంఖ్యలు మొత్తం కలిపితే ఆరు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక కారు ఉందనుకోండి, సో చివరి నాలుగు అంకెలు కూడితే సింగిల్ డిజిట్ చేయగా వచ్చేది ఐదు కానీ లేదంటే ఆరు కానీ, ఫ్లాట్ నెంబర్ ఫ్లాట్ నెంబర్ ఏదైనా సరే అలా వచ్చే విధంగా తీసుకోగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది. మరి వీరికి ఘాతవారం ఏంటంటే కుంభరాశి వారికి ఘాతవారం వచ్చి గురువారం అవుతుంది, ఘాత నక్షత్రం వచ్చి ఆరుద్ర నక్షత్రం అవుతుంది. అదేవిధంగా ఈ యొక్క ఘాత తిథులు ఏమున్నాయా ఉన్నాయంటే కుంభరాశి వారికి మూడవ తిథి, అష్టమ తిథి మరియు పదమూడవ తిథి, ఈ మూడు తిథులు కూడా అంత శుభత్వం కాదండి. ఈ యొక్క ఘాతవారం, ఘాత నక్షత్రం, ఘాత తిథులు అంటే ఏంటంటే, ఘాతం అంటే చిన్నపాటి ఇబ్బందులు కావచ్చు, అవాంతరాలు ఎదురవటం ఇలాంటి రోజులు మొదలెడితే, అంటే ముఖ్యంగా గురువారం రోజున ఏ పని చేసినా విఘాతం ఏర్పడుతుందని కాదు. ఏదైనా వ్యాపార విషయాలు మాట్లాడుకోవడం, లేకుంటే అగ్రిమెంట్స్ రాసుకోవటం, ఎదుటివాడికి ఏదైనా లోన్స్గా డబ్బులు ఇవ్వటం, కొత్త వ్యాపారం స్టార్ట్ చేయడం, ఇలాంటి వాటి విషయాలు ఈ తిథి నక్షత్రం వారాల్లో పడకుండా చూసుకోగలిగితే సరిపోతుంది. మరి కుంభరాశి వారికి ఆరోగ్య విషయంలో ఏంటంటే సహజంగా కాళ్ళకు సంబంధించిన, పాదాలకు సంబంధించిన చిన్నపాటి ఇబ్బందులు, మరికొంతమందికి బ్రీతింగ్ జలుబు, లేకుంటే కనుక కొంచెం శ్వాస తీసుకోవడంలో అప్పుడప్పుడు తరచుగా ఇబ్బంది పడటం లాంటివి కాస్త అధికంగా కనపడతాయండి. ఆ చివరిగా ఏంటంటే స్టమక్ ఇండైజెషన్ కావచ్చు, లేకుంటే అబ్సెషన్ ఫుడ్ వల్ల కొద్దిగా అప్పుడప్పుడు చిన్నపాటి సమస్యలు తలెత్తుంటాయి. ఇవి జనరల్గా కనపడుతూ ఉంటాయండి. ఒకవేళ మీ యొక్క జన్మజాతక చక్రంలో లగ్నం బలంగా ఉన్నా, లగ్నాధిపతి బలంగా ఉన్నా కూడా సో ఇవన్నీ తేలిగ్గా కనపడుతూ ఉంటాయి. సో మొత్తం మీద చూస్తే కుంభరాశి వారి విషయంలో ఒక్కసారి అవుట్లుక్ చూస్తే ఏంటంటే తెలివైన వారు, మంచి ముఖవచస్సు కలిగి ఉంటారు, మంచి ఆలోచన విధానం ఉంటుంది. సో తక్కువ శ్రమతో ఎక్కువ అవుట్పుట్ తీసుకోవాలని చూస్తూ ఉంటారు. జోవియల్గా కూడా ఉండే నేచర్ కలిగి ఉంటారు. వీరి జీవిత భాగస్వామికి ప్రేమ పంచుతారు, కానీ అటువైపు నుంచి ప్రేమ రాలేదన్న భావన ఎక్కువగా ఉంటుంది. సంతానం విషయంలో, మొదటి సంతానం విషయంలో చిన్నపాటి సమస్యలు, లేటుగా సంతానం కలగటము, లేకుంటే వారి చదువు, లేకుంటే ఉద్యోగం, లేకుంటే పెళ్లి విషయంలో ఏదైనా ఈ మూడిట్లో కూడా కొంత సరిగా సమయానికి అన్ని అందుకోలేకపోతున్నామేమో అన్న భావన కాస్త కలుగుతుంది. విదేశీ ప్రయాణాలు, బహుదూర ప్రయాణాలు కూడా చేసే అవకాశం వీరి యొక్క జాతకాన్ని, వ్యక్తిగత జాతకాన్ని బట్టి కూడా ఉంటుందండి. మరి రంగుల విషయంలో చూస్తే ముఖ్యంగా green colour, white, cotton white, silky white, sky blue, pink ఈ రంగులు అద్భుతంగా పనిచేస్తాయి. Better to avoid thick red. So ఇది కుంభరాశి వారి గురించి. సో మనం చెప్పుకున్న ఈ విషయాల్లో మీకు ఏదైనా దగ్గరగా అనిపించి ఉంటే, మీరు కుంభరాశి వారు అయి ఉంటే ఏ పాయింట్స్ దగ్గరగా టాలీ అయ్యాయో అవి కామెంట్ రూపేణ తెలియజేయండి. అదేవిధంగా ఒకవేళ మీరు కుంభరాశి వారు కాకుండా మీ కుటుంబ సభ్యులు కానీ బంధుమిత్రులు కానీ కుంభరాశి వారు ఉండి ఏదైనా పాయింట్స్ దగ్గరగా అనిపించి ఉంటే కామెంట్ రూపేణ తెలియజేయండి. మేము ఏంటంటే ఈ కామెంట్ వచ్చిన విషయాల్లో కూడా ఏదైనా మంచి విషయాలు ఉంటే సేకరించి ఫర్దర్గా మనం చేయబోయే విషయాల్లో మీ యొక్క సలహాలను, సూచనలు పాటించడం జరుగుతుందండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.